హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్, ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ ఛానళ్ళు కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. పత్తి ధరలు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి అందిస్తుంటాం మార్కెట్ల వారీగా. ఇంకా ఏదైనా మార్కెట్లో అప్డేట్స్ కావాలంటే కింద కామెంట్స్లో తెలుపగలరు, మనం డైలీ వారీగా అప్డేట్స్ ఇవ్వగలం. ఇంకా ఈరోజు అనగా పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఇక ముందుగా ఖమ్మం, వరంగల్ మార్కెట్లలో ధరలు చూసుకున్నట్టయితే ఈరోజు శుక్రవారం అమావాస్య సందర్భంగా ఖమ్మం, వరంగల్ మార్కెట్లు కూడా ఈరోజు నడవడం లేదు. అలాగే శనివారం, ఆదివారం వారాంతపు సెలవులు కాబట్టి వరుసగా మూడు రోజులైతే మార్కెట్కి సెలవులు వచ్చాయి. తిరిగి సోమవారం నుంచి అయితే మార్కెట్ ప్రారంభమవుతుంది. ప్రజెంట్ ఇప్పటివరకు ధరలు చూసుకున్నట్టయితే నిన్న ఖమ్మం మార్కెట్లో ఏడు వేల మూడు వందల రూపాయలు గరిష్ట ధర పోయింది. అలాగే వరంగల్ మార్కెట్లో ఏడు వేల మూడు వందల ముప్పై రూపాయలు అయితే గరిష్ట ధర పోయింది. ఇంకా గత వారంతో పోలిస్తే ఈ వారంలో ధరలు అయితే తగ్గినాయని చెప్పుకోవచ్చు. గత వారంలో ఖమ్మంలో ఏడు వేల ఆరు వందలు ఉండేది, ఈ వారంలో ఏడు వేల మూడు వందలకి రావడం, అలాగే ఖమ్మంలో కూడా ధర అదే విధంగా ఉండడం, ముందు వారంలో ఏడు వేల మూడు వందలు, ఈ వారంలో కూడా ఏడు వేల మూడు వందల ముప్పై రూపాయల వరకు ఉండడం గమనార్హం. ఇవి ఖమ్మం మార్కెట్ అలాగే వరంగల్ మార్కెట్లో ఉన్న ధరలు. ఇంకా ధరలు పెరుగుతాయా అని అని అడిగితే నన్ను అడిగితే మాత్రం ధరలు పెరిగినా కూడా ఒక ఏడు వేల ఎనిమిది వందలు ఏడు ఎనిమిది వేల వరకు అయితే మ్యాక్సిమం పోవచ్చు. అవి కూడా పోతాయో లేదో డౌటు. ఎందుకంటే ఇప్పటి వరకు అయితే ఎక్స్పోర్ట్లు అయితే లేవు, ఇండియా నుంచి ఎక్స్పోర్ట్లు అయితే చాలా వరకు తగ్గిపోయినాయి, అందుకే ధరలు అయితే పెరగడం లేదు. అది కాక ఎక్కువ మంది రై రైతుల దగ్గరికి వెళ్ళి కొంటున్నారు పత్తి కూడా, సేమ్ మార్కెట్ ధరకే కొంటున్నారు. ఇంకా కొన్ని చోట్ల మార్కెట్ ధర కన్నా వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఎక్కువ ఇస్తున్నారు. అలాగే కొన్ని చోట్ల వంద రూపాయలు తక్కువ తక్కువే ఇస్తున్నారు. మరి మార్కెట్లలో అమ్ముతున్నారు అమ్ము అమ్ముకునే రైతులు కూడా చాలామంది ఉన్నారు, మార్కెట్కి తెచ్చి అమ్ముకుంటారు ఎక్కువ ఉంటే. ఇక పత్తి ధరలు పెరిగేది ఎప్పుడు అని అడిగితే మాత్రం పత్తి ధరలు పెరిగేది అంటూ చెప్పలేమండి. అది కొంతమంది కామెంట్స్లో అడుగుతూ ఉంటారు పత్తి ధరలు ఎప్పుడు పెరుగుతాయన్నా అనేసి. పత్తి ధరలు ఎప్పుడు పెరుగుతాయి ఎప్పుడు తగ్గుతాయి అనేది ఏం చెప్పలేదు, ఇదంతా మార్కెట్ మాయాజాలం, మీకు తెలియంది ఏమి ఉండదు. వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు పెంచుతారు, ఇష్టం లేనప్పుడు తగ్గిస్తారు. ఇవి మార్కెట్లలో ఉన్న అప్డేట్స్. ఇంకా ఆదోని విషయానికి వస్తే ఆదోని మార్కెట్ ధరలు చూసుకున్నట్టయితే నిన్న ఏ విధంగా పోయినాయి ఆదోని మార్కెట్లో అనేది ఒకసారి చూసినట్టయితే మనం ఆదోని మార్కెట్లో ఖమ్మం, వరంగల్ కన్నా కొంచెం మెరుగ్గానే ఉంటాయి ధరలు. కనిష్ట ధర అక్కడ వచ్చేసి నాలుగు వేల నూట పంతొమ్మిది రూపాయలు, మధ్య ధర ఏడు వేల నూట పంతొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, కింటా గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అన్న. ఇవి మార్కెట్లో ఉన్న ఆదోని మార్కెట్లో ఉన్న ధరలు. మరి ధరలు పెరుగుతాయా లేదా అనేది వేచి చూడాలి. పెరిగినా పెద్ద పెరగవు ఈ సమయం ఈ ఏడాది. కాబట్టి వీలున్నంత వరకు మంచి ధరలు అమ్ముకోవాలి, అందరికీ మంచి ధర దక్కాలని కోరుకుంటున్నాం. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్ చేసుకోండి. Thank you.